హలో అండి, welcome to Nicy vlogs. ఈరోజు సేమియా ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సేమియా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, క్యారెట్, పుదీనా, కొత్తిమీర తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు క్యారెట్ అండ్ శనగపప్పు వేసుకొని కలుపుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. కలుపుకొని అవి వేగాక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని సేమియా అనేది మన వాటర్లో పోసుకోవాలండి. అది ఇలా అవుతుంది. అది ఉడికేటప్పుడు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఓపెన్ చేస్తే సేమియా ఉప్మా రెడీ.
Super fantastic. You should try. Yes. No.